ఒక పని చేయవలెను, నా దర్శనమునకు వచ్చినప్పుడు సౌలు కుమార్తెయగు మీకాలును నా యొద్దకు తోడుకొని రావాలి. నా భార్య అయిన మీకాలును అనట్లేదు, సౌలు కుమార్తె అయిన మీకాలు. ఇంట్రెస్టింగ్ పాయింట్ అది. ఏంటి, సౌలు కుమార్తెని ఎందుకు అన్నిసార్లు చెప్తున్నారు? దావీదు భార్య అనొచ్చు కదా. ఈమె సౌలు కుమార్తె అని మెన్షన్ చేయని ఒకే ఒక ఈవెంట్ ఏంటంటే, ఈమె దావీదును సంరక్షించి తాడుతోటి బయటికి పంపించాడు. ఇక మిగిలిన అన్ని ఇన్సిడెంట్లలోనూ ఈమె సౌలు కుమార్తె, సౌలు కుమార్తె అని రాశారు. ఎందుకంటే ఈమె ఫీలింగ్ చూడండి ఎంత ఆమె మాట్లాడింది. 6వ అధ్యాయం 20వ వచనంలో, హీనస్థితి గల పనికత్తెలు చూచుండగా వ్యర్థుడు ఒకడు తన బట్టలను విప్పివేసినట్లు ఇశ్రాయేలుకు రాజు అయిన నీవు నేడు బట్టలు తీసి. అంటే ఇశ్రాయేలుకు రాజు నువ్వు, కానీ ఆ రాజులాగా ఉండడం నీకు చేత కావట్లేదు. మా నాన్న చూడు, మా నాన్న ఎంత డిగ్నిటీతో ఉండేవాడు, మా అన్నయ్య చూడు ఎంత డిగ్నిటీతో ఉండేవాడు, అదనమాట ఆవిడ ఫీలింగ్. నువ్వు మా ఊళ్ళని కాదని, ఇష్బోషెత్తుని కాదని ఈరోజు పెద్ద ఏదో చేసుకుంటున్నావు, కానీ నీకు రాజుగా బ్రతకడం రావట్లేదు, నీకు ఆ డిగ్నిటీ రావట్లేదు. ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసెను. రాజుకుండేటువంటి ఆనరు, రాజుకుండేటువంటి గౌరవం ఏదీ లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టి దెప్పుతుంది ఈమె. కుమారి, నీ తండ్రి ఇంటిని మరువుము అన్నాడు 45వ కీర్తనలో. బహుశా ఆ కీర్తన ఈ అమ్మాయి బ్రతికినప్పుడు రాసి ఉండకపోవచ్చు, కానీ కాన్సెప్ట్ తెలుసు. తీసుకొచ్చి ప్రతిదానికి మా నాన్న అయితేనా ఎంత చక్కగా సాయంత్రం వాడికి పానీపూరి తెచ్చుకోవడం, నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇంతే సంగతి, ఇంకా పానీపూరి అంటే పానీ లేదు పూరి లేదు అని ఇలా నసుక్కుంటా ఉంటే ఏమవుతుంది? పానీపూరి తేలేదు, పానీ లేదు, పూరి లేదు అనేది పడదు భర్తకి. ఏది పడుతుంది? మా నాన్న అయితే ఎలాగా, మా బావ అయితే ఎలాగా, ఎన్ని సంవత్సరాలు అయిపోయినా ఇంకా మా బావు మా బావు మా బావు మా అన్నయ్యలు అంటే ఏమవుతుంది ఇక్కడ? కొంపలు ఇరిగిపోతాయి.